నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ధాన్యం సేకరణలో అక్రమాలకు తావు లేకుండా, రైతులకు ఇబ్బందులు లేకుండా సజావుగా కొనుగోలు జరగాలని రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ చంద్రారెడ్డి సూచించారు. సమీకృత జిల్లా కార్యాలయ భవనంలో నిర్వహించిన అవగాహన సదస్సులో వ్యవసాయ శాఖ అధికారులు, మిల్లర్లు, సివిల్ సప్లైస్ కొనుగోలు కేంద్రాల అధికారులతో మాట్లాడుతూ రైతుల ధాన్యం సేకరణలో పారదర్శకత పాటించాలని, FAQ ప్రమాణాలకు లోబడి ధాన్యం సేకరించాలని తెలిపారు. జిల్లాలో 34 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి సుమారు 30,000 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణే లక్ష్యంగా పెట్టుకున్నట్టు చెప్పారు. రైతులు ఇబ్బందులు పడకుండా తాగునీరు, నీడ, తూకం యంత్రాలు, తేమ కొలిచే పరికరాలు వంటి సదుపాయాలు అన్ని కేంద్రాల్లో ఉండేలా చూడాలని ఆదేశించారు. ధాన్యం తడిసిపోకుండా టార్పలిన్లు, గన్ని బ్యాగులు సిద్ధంగా ఉంచాలని, బాగా ఆరబెట్టి శుభ్రపరిచిన ధాన్యం మాత్రమే మిల్లులకు తరలించాలన్నారు. ట్రక్ షీట్లలో అవకతవకలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఇక గన్ని బస్తాల పంపిణీ సక్రమంగా జరగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DSO Vanajatha, civil supplies DM Harish, DCO Sudhakar, జిల్లా వ్యవసాయ అధికారి ఉషాతో పాటు ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. భర్త చనిపోయిన మహిళ ఏడిస్తే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ నీతిమాలిన రాజకీయానికి నిదర్శనమిదే. భర్త చనిపోయి 6 నెలలు కాలేదు, ఆమె బాధతో కన్నీళ్లు పెట్టుకుంటే అది కూడా రాజకీయం చేసే నీతిమాలిన నాయకులు కాంగ్రెస్ నాయకులంటూ కేటీఆర్ విమర్శించారు.
ఒక భర్త చనిపోయిన మహిళ ఏడిస్తే దాన్ని కూడా రాజకీయం చేసేంత మానసిక దౌర్భాగ్యం ఉండడమే మరి కాంగ్రెస్ పార్టీ యొక్క నీతిమాలిన నీతిబాహ్యమైన రాజకీయానికి నిదర్శనం. అంతమందిని చూసి నాకు గోపీనాథ్ గారు ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు మా జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో అని చెప్పి ఆమె కంటతడి పెడితే ఆమె భర్తను తలుచుకొని, భర్త చనిపోయి ఇంకా 6 నెలలు కూడా కాలేదు బ్రదర్, బాధ ఉండదా? భారతదేశంలో మన సాంప్రదాయంలో డెఫినెట్గా భర్తను ప్రతిరోజు తలుచుకుంటారు, తండ్రిని తలుచుకుంటారు పిల్లలు చనిపోయిన తర్వాత తలుచుకోరా? కుటుంబ సభ్యులకు ఆ మాత్రం ఉండదా? అంతమందిని చూస్తే ఇమోషన్లో ఆమె బాధపడితే దానికి కూడా రాజకీయం చేయడం అంటే కాంగ్రెస్ వాళ్ళు ఎంత నీతిమాలిన మనుషులో, ఎంత సిగ్గుమాలిన మనుషులో, ఎంత దిగజారుడు రాజకీయానికైనా సిగ్గు లేకుండా. మరి ఇప్పుడైతే మీరు చూశారు ఇక్కడ ఏ రకంగా దొంగ ఓట్ల భాగోత్తంతో వాళ్ళు ముందుకు వస్తున్నారో మీకు అర్థమైంది. ఇంకోవైపు మహిళల్ని అవమానిస్తాం, బిడ్డ మీద కేసు పెట్టినారు, ఇంకా ఘోరం అది. తల్లి కోసం తిరుగుతుంది ఆ అమ్మాయి, ఆమె మీద కేసు పెట్టారు. ఎంత నీతిమాలిన రాజకీయం చేస్తుందో కాంగ్రెస్ పార్టీ దీన్ని బట్టి చెప్పొచ్చు.
పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం మాజీ ఏఎంసీ చైర్మన్ కంభం నిరంజన్ రెడ్డి జన్మదిన వేడుకలను గండబోయినపల్లి టీడీపీ పార్టీ కార్యాలయంలో బుధవారం ఉదయం 10 గంటలకు ధరణి హోటల్ యజమాని శ్రీ సత్యమ్మ తల్లి ఆలయ కమిటీ చైర్మన్ పులి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఉమ్మడి కూటమి నాయకులు, గండబోయినపల్లి గ్రామ యూత్ నల్లారి అభిమానులు, కంభం నిరంజన్ రెడ్డి అభిమానులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల అభిమానుల సమక్షంలో భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. యువ నాయకులు అందరివాడు కంభం నిరంజన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం శ్రీ సత్యమ్మ తల్లి ఆలయంలో ఆయన పేరిట అర్చన నిర్వహించారు. ఆయన స్నేహితులు పులి సత్యనారాయణ రెడ్డి ఈ సందర్భంగా శ్రావ్య టీవీతో మాట్లాడుతూ, మా ప్రాణ స్నేహితుడు కంభం నిరంజన్ రెడ్డి జన్మదినం పురస్కరించుకొని ప్రతి ఏటా భారీ కేక్ కట్ చేసి ఆలయంలో ఆయన పేరిట అర్చన, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటం ఆనవాయితీగా వస్తుందని, ఆయన మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించి సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని సత్యమ్మతల్లిని ప్రార్థించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Gandaboinapalli youth, TDP, BJP, Janasena నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణ కేంద్రం సమీకృత సముదాయ జిల్లా కలెక్టర్ కార్యాలయం లేబర్ కార్యాలయంలో నిరుపేదల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ కార్డ్ అలాగే ఈ శ్రమ్ కార్డు పేద కార్మికులకు ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో లేబర్ కార్డులను లబ్ధిదారులకు డైరెక్ట్గా ఇవ్వకుండా బ్రోకర్స్ ద్వారా ఇవ్వటం జరుగుతుంది. పేద కార్మిక లబ్ధిదారులు మీ సేవా కేంద్రంలో అప్లై చేసుకున్న దరఖాస్తు ఫారంలను లబ్ధిదారులే కార్యాలయం సిబ్బందికి ఇవ్వటం జరిగితే కొన్ని నెలల సమయం తీసుకొని వారిని చెప్పులరిగేలా కార్యాలయం చుట్టూ తిప్పించుకోవటం జరుగుతుంది. పేద కార్మికులకు లేబర్ కార్యాలయంలో పనులు నిమ్మకు నీరెక్కినట్టుగా కార్యాలయ సిబ్బంది నడుచుకుంటున్నారు అని ప్రజలు మాట్లాడటం జరుగుతుంది. అలాగే ఈ లేబర్ కార్డులు కానీ, ఈ శ్రమ్ కార్డులు కానీ, ఇన్సూరెన్స్ కానీ వాటి కోసం లబ్ధిదారులు వెళ్ళినా ప్రయోజనం ఏమాత్రం ఉండదు. కానీ అదే కార్యాలయం సిబ్బందికి లబ్ధిదారులకు మధ్య బ్రోకర్స్ లేబర్ కార్యాలయానికి వెళ్ళి అప్లై చేసి దరఖాస్తులను కార్యాలయ సిబ్బందికి అందజేసిన వెంటనే 24 గంటల్లో లేబర్ కార్డులు కానీ, ఈ శ్రమ్ కార్డులు కానీ, అలాగే ఇన్సూరెన్స్ మిగతా వాటికి సంబంధించిన డబ్బుల కోసం దరఖాస్తులు చేసిన వెనువెంటనే కార్యాలయ సిబ్బంది దరఖాస్తులపై వారి సంతకాలు ఆన్లైన్లో అప్లై చేయటం అనేది తక్షణమే జరిగిపోతుంది. ఎందుకంటే లబ్ధిదారుల నుంచి ఒక లేబర్ కార్డు కానీ, ఈ శ్రమ్ కార్డు కానీ, ఇన్సూరెన్స్కు సంబంధించిన వాటికి బ్రోకర్స్ 2000 నుంచి 10,000 రూపాయల వరకు లబ్ధిదారుల నుంచి తీసుకోవటం ద్వారా ఆలస్యం లేకుండా పనులు పూర్తిగా జరిగిపోతాయి. అలాగే కార్యాలయం యొక్క సిబ్బంది కూడా సరైన విధంగా అందుబాటులో ఉండాలని ప్రజలు ఆరోపణ చేస్తున్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్, రాష్ట్ర లేబర్ కమిషన్ అధికారులు వెంటనే స్పందించి ఈ బ్రోకర్స్ ద్వారా జరిగించే పనులను అడ్డుకొని నేరుగా లబ్ధిదారులకే కార్యాలయ సిబ్బంది బహు త్వరగా పనులు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
డబ్బులు ఎవరికి పడ్డాయి అనేది మనకు తెలియదు. తెలియదు. పైన అప్రూవల్ చేసే టైంలో ఏ టైంలో ఏ మూడ్లో ఉంటుందో తెలియదు. అన్నీ ఫస్ట్ మనం పెట్టాలి, తర్వాత అవుతుందా తక్కువ తెలియదు.
గద్వాల పట్టణ కేంద్రంలో పాత హౌసింగ్ బోర్డు కాలనీలో రిటైర్మెంట్ ఉపాధ్యాయుల సంఘం ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్ష కేంద్రాన్ని గద్వాల శాసనసభ్యులు బండ కృష్ణమోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరిగింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే గద్వాల జిల్లా రిటైర్మెంట్ ఉపాధ్యాయుల సంఘం ద్వారా సంఘం యొక్క అధ్యక్షులు మారెడ్డి టీచర్ లక్ష్మారెడ్డి సభ్యుల అధ్యక్షతన సుశీల నేత్రాలయం వ్యవస్థాపకులు డాక్టర్ సుధాకర్ రావు సిబ్బందితో కలిసి ఈ ఉచిత కంటి పరీక్ష క్యాంపు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమంలో కంటి యొక్క సమస్యలు ఉన్న పేషెంట్కు పరీక్షలు నిర్వహించడం జరిగింది. తదుపరి కంటి ఆపరేషన్ ఉన్న వాళ్లకు సుశీల నేత్రాలయ హాస్పిటల్కు సంబంధించిన వారి వాహనాల్లోనే హైదరాబాద్కు తీసుకుని వెళ్లి ఆపరేషన్ చేయించి తిరిగి వారి స్వస్థలానికి తీసుకుని రావటం జరిగింది.
సుశీల నేత్రాలయ తరఫున సార్. సుశీల నేత్రాలయ.
సుశీల నేత్రాల.
లక్ష్మయ్య గారు రండి. మా రూమ్మేట్ సార్ లక్ష్మయ్య గారు అంటే.
నమస్కారం డాక్టర్ లక్ష్మయ్య గారికి. ఉద్యోగ సంఘముల తరఫున
నా మిత్రుడు, నా రూమ్మేట్ అనమాట.
సార్కు ఒకసారి మరి మా అందరి తరఫున నమస్కారం చెప్తున్నాను లక్ష్మయ్య గారికి. డాక్టర్ లక్ష్మయ్య గారికి ప్లీజ్. ఆయన కూడా సన్మానం చేయుచున్నారు. మా ఆఫీస్ సార్ హనుమంత్ సార్ ఏంటి సార్, హనుమంత్ గారు ఎమ్మెల్యే గారికి సంఘ శ్రేయోభిలాషి ఈయన.
సార్, ఈ క్యాంప్ కోఆర్డినేటర్ సార్.
చేగుంట మండలం వడియారం గ్రామంలో గల అపోలో కంపెనీలో కార్మికుల ఆందోళన ఈ రోజుకు 8వ రోజు సమ్మె. ఇక వారు మాట్లాడుతూ, మేము అపోలో కంపెనీలో గత 14 సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. మా కార్మికుల చెమటతో, మా కష్టంతో ఈ కంపెనీ ఎదుగుదలలో కీలక పాత్ర పోషించాం. కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు అదే కార్మికులను కంపెనీ యాజమాన్యం అక్రమంగా ఢిల్లీ, రాయ్పూర్, ముంబై వంటి దూర ప్రాంతాలకు బదిలీ చేస్తుంది. ఇది కేవలం బదిలీ కాదు, ఇది స్థానిక కార్మికులపై దాడి, వారి కుటుంబాలపై దెబ్బ. మన రాష్ట్రంలో పనిచేస్తున్న స్థానిక కార్మికులకు ఇలా బదిలీ చేయటం పరిశ్రమ చట్టాలకు విరుద్ధం, మానవతా విలువలకు విరోధం. బదిలీ అంటే శిక్ష కాదు, అది కంపెనీ హక్కు. అయితే న్యాయం కూడా కార్మికుడికి హక్కే. మా యూనియన్ బిఎంఎస్ ఈ అన్యాయాన్ని సహించదు. మేము ఇప్పటికే డీసీఎల్ లేబర్ అధికారులకు ఫిర్యాదు చేశాం. మా డిమాండ్లు స్పష్టంగా ఉన్నాయి. అక్రమంగా బదిలీ చేసిన కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. మేనేజ్మెంట్ ఈ అన్యాయ నిర్ణయాన్ని రద్దు చేయాలి. భవిష్యత్తులో కార్మికులపై ఇలాంటి చర్యలు చేయరాదని హామీ ఇవ్వాలి. మా ఈ పోరాటం ఎవరి మీద ద్వేషం కోసం కాదు, ఇది కార్మికుల గౌరవం కోసం, వారి కుటుంబ భవిష్యత్తు కోసం. మేము సంభాషణకు సిద్ధం, కానీ బెదిరింపులకు, బలవంతపు బదిలీలకు లొంగం. మన కార్మికుల స్వరమే మన శక్తి అని అన్నారు. సమ్మె ఈ రోజుకు 8వ రోజు కార్యక్రమంలో general secretary Narsimhulu, cashier Raj Kumar, Naveen, Suresh, Narsimhulu, Srinivas, Kumar కార్మికులు పాల్గొనడం జరిగింది.
అక్రమ బదిలీ వెంటనే, అక్రమ బదిలీ వెంటనే, మేనేజ్మెంట్ వాడి వైఖరి, మేనేజ్మెంట్ జిందాబాద్ జిందాబాద్. देश में देखो, राष्ट्र में देखो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, जिंदाबाद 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 जिंदाबाद। కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోని 10వ ప్లాట్ఫామ్పై ఎస్టీఎఫ్డి టీం తనిఖీలు నిర్వహించగా 1.600 కేజీల గంజాయి చాక్లెట్లు ఉన్న సంచిని గుర్తించారు. గంజాయి చాక్లెట్లు తీసుకొచ్చిన వ్యక్తి ఎక్సైజ్ పోలీసులను చూసి పరారయ్యాడు. ఇక పట్టుకున్న గంజాయి చాక్లెట్లను సికింద్రాబాద్ ఎక్సైజ్ స్టేషన్లో అప్పగించారు.
బుధవారం మునిపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా వద్ద పోలీసులు తనిఖీలు నిర్వహించి ఒరిస్సా నుంచి బీదర్కు రెండు వాహనాల్లో తరలిస్తున్న 260 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ రాజేష్ నాయక్ తెలిపారు. సంగారెడ్డి జిల్లా అత్నూర్ మండలం మల్కాపూర్ గ్రామానికి చెందిన శ్రీలం మధు అనే యువకుడు సైబర్ మోసాల పట్ల ఘరానా మోసాలకు పాల్పడుతున్నాడు. మంగళవారం సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ తెలిపిన వివరాల ప్రకారం హత్నూర్ మండలం మల్కాపూర్ గ్రామానికి చెందిన శ్రీలం మధు అనే వ్యక్తి అమ్మాయిల నకిలీ ప్రొఫైల్ డీపీ ఉపయోగించి సైబర్ మోసాలకు పాల్పడుతున్నాడని అతన్ని అరెస్టు చేసినట్టు తెలిపారు. ఇక నిందితుడి దగ్గర నుంచి 10,33,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ పేర్కొన్నారు. ఇలాంటి సైబర్ క్రైమ్ బాధితులు ఇలాంటి క్రైమ్ సైబర్ నేరగాళ్ల పట్ల అనుమానం వచ్చిన వెంటనే 1930కి సమాచారం అందించాలని జిల్లా ఎస్పీ సూచించారు. నాగర్ కర్నూలు జిల్లాలో మద్యం దుకాణాల టెండర్లకు ఆహ్వానించి 15 రోజులు కావస్తున్నా కేవలం 85 మాత్రమే వచ్చాయి. 2023లో 67 షాపులకు టెండర్లకు పిలవగా 2531 దరఖాస్తులు. ఈసారి 67 షాపులకు గాను కేవలం 85 మాత్రమే దరఖాస్తులు వచ్చాయి. వ్యాపారులు సిండికేట్లాగా ఏర్పడి తక్కువ దరఖాస్తులు వేస్తున్నారా అనే అనుమానాలు అధికారులు వ్యక్తం చేస్తున్నారు.
Sir, 27, 7, 4, 49, 14, 52, 28, 19. Next Gouds వచ్చేసి 56, 6, 2, 35, 23, 22, 70, 24, 09.
Bulletin headlines మరొకసారి. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.